జగిత్యాల జిల్లా కొడిమేల మండలం పూడూరు బీరప్పగుడి వద్ద గత ఐదవ తేదీన కందుల రాజశేఖర్ గౌడ్ అనే యువకుడిని హత్య చేసిన ఘటనలో ఇద్దరిని అరెస్ట్ చేశారు డీఎస్పీ రఘుచందర్ జగిత్యాల జిల్లా కొడిమేల మండలం పూడూరు గ్రామానికి చెందిన కందుల రాజశేఖర్ గౌడ్ అతని స్నేహితుడు మామిడి కమల్ తన మేన్మామ చిలివేరి తిరుపతితో కలిసి బీరప్ప గుడి వద్ద ఉదయం నుంచి మద్యం తాగుతూ మద్యం మతలో రాజశేఖర్ తో గొడవపడ్డారు ఈ గొడవలో రాజశేఖర్ గౌడ్ ను కర్రతో కొట్టగా తల రక్తం కారటంతో అంతటితో ఆగకుండా మృతుడి బండిలో నుండి పెట్రోల్ తీసి బాడీపై పోసి నిప్పటించారు అది సరిగా అంటుకోకపోవడంతో నోట్లో మట్టిపోసి కుక్కి హత్య చేశారు అనంతరం మృతుడి ఏటీఎం తీసుకుని గంగాధర వెళ్లి ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకుని తిరిగి పూడూరు వచ్చి ఒక గంట అనంతరం బండిపై సాంకేతిక ఆధారంగా పూడూరు శివార్లో ఈ రోజు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలిస్తున్నట్లు డిఎస్పీ రఘుచందర్ మీడియా సమావేశంలో తెలిపారు వ్యక్తిగత కారణాలతో మత్యమతంలో హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు ఇక మూడు రోజుల్లో కేసును ఛేదించినందుకు సిఐ నీలం రవి ఎస్ఐ సందీప్ లను ఎస్పీ అభినందించారు వాళ్ళ చేతి అవన్నీ సాంకేతిక ఆధారాలన్నీ మనం సేకరించాం సరే ఇది సీసీ ఫుటేజ్ గంగాధర వైన్స్ సీసీ ఫుటేజ్ సరే గంగాధర ఏటీఎం ఏటీఎం రాత్రి ఏటీఎం లో మీరు డ్రా చేస్తారు ఓకే డ్రా చేస్తే ఏంటంటే ఆ డ్రా చేసినట్టు డబ్బులు డ్రా అయినట్టు మొబైల్ మెసేజ్ వస్తారు కదా వాళ్ళ ఆ అకౌంట్ మళ్ళీ వెళ్తారు అతను పేరు అందులో రాజశేఖర్ అతను ఒక యువకుడు మ్యారేజ్ బాలేదు తద్వారా జన అతడు వాళ్ళ తండ్రి ఫిర్యాదు మీద మేము హత్య కేసు నమోదు చేసుకుని కేసు దర్యాప్తు చేపట్టాము దీంట్లో ఎస్ఐ సందీప్ అండ్ సిఐ మల నీలంరావు గారు ఈ కేసు దర్యాప్తు మొదలుపెట్టారు దర్యాప్తులో భాగంగా అక్కడ శవ పంచమ నిర్వహించడం జరిగింది ఆ శరీరంపై అతడు తల మీద కొట్టి కింద పడేసి పెట్రోల్ పోసి కాలు తర్వాత నోట్లో మట్టి ముక్కినట్టు శివ పంచనామా తేలింది దీని మీద శివ పంచనామా అనంతరం డెడ్ బాడీని పిఎంకి పంపించడం జరిగింది తర్వాత పరిశోధనలో భాగంగా ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా అతడు ఎవరు అనే దాని విచారణ చేపట్టిన తర్వాత దీనిలో విచారణ తేలింది ఏంటంటే ఈ మృదురును ఇక్కడ ఉన్న ఈ కేసులో అనే వ్యక్తి ఇద్దరు కూడా పక్కపక్క దగ్గర దగ్గర ఈ వ్యక్తులు గతంలో ఇద్దరు సన్నిహితంగా ఉండేవాళ్ళు కొన్ని కారణాల వల్ల ఏంటంటే వీళ్ళకి మన వచ్చేసి విడిపోయారు తర్వాత ఈ మధ్యనే రీసెంట్గా నాలుగు రోజుల క్రితం వీళ్ళకి మోడల్ గెలిచింది ఈ క్రమంలో ఏంటంటే ఈ వాళ్ళ మామ తిరుపతి అని గుర్రెగొండ వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు గడ్డి పోయడానికి ఒక పని మాట్లాడుకొని అక్కడికి వెళ్తారు వెళ్తే అక్కడ పని దొరకబో వచ్చేసి మలయాలు బీర్లు తీసుకొని వచ్చేసి ఇక్కడ మన బీరం బీరప్ప గుడి అయిన కల వీళ్ళు ఉంటారు మళ్ళీ మధ్యాహ్నం నుంచి దావుతూ ఉంటారు తర్వాత ఆ వీళ్ళైపోగానే మళ్ళీ మన పులుగురు ఎక్సరే దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకొని మళ్ళీ తాగుతున్నారు వీళ్ళు లేచిపోయే క్రమంలో ఏంటంటే మృదుడు కూడా రాసాక కూడా అక్కడికి వస్తారు ఇప్పుడు ఎందుకు పోతారో మళ్ళీ తాగుదామని చెప్పేసి మళ్ళీ అతడు ఏంటంటే మా దగ్గర డబ్బులు లేవంటే ఇతను మృదురు ఏం చెప్తారంటే నా ఏటీఎం కార్డు ఉన్నది అని చెప్పి ఆ ఏటీఎం కార్డు వీళ్ళకు ఇచ్చి దాన్ని పిన్ నెంబర్ కూడా చెప్పారు పిన్ నెంబర్ చెప్పిన తర్వాత సరే మా దగ్గర కూడా ఉన్నాయని చెప్పేసి ఇతనికి మృదుడికి మృదుడు ఏం చెప్తారంటే ఏ వన్కు మూడు వందల అరవై రూపాయలు ఫోన్పే కూడా చేస్తారు పిల్లలు వీళ్ళు పోయి మళ్ళీ బిల్లు తీసుకొచ్చుకొని తాగుతారు బాధ అయిన క్రమంలో ఏంటంటే వీళ్ళకి మళ్ళీ మాట మాట పెరిగి గొడవ అవుతుంది గొడవ అయిన తర్వాత ఏం చేస్తారంటే ఎవరైతే కబాలను ఉన్నారో మళ్ళీ పూత మాట తిట్టి చాలా వల్గర తిట్టారు అంత తాగిన బయక ఎవరు దాన్ని పాత కూడా గుర్తు చేసేదంటే నన్నే తీవారు అని చెప్పి అక్కడ ఉన్న కర్రతోటి పొత్తుని విచక్షణ రహితంగా కొడితే ఏంటంటే అతని లీప్ మీద కళ్ళ మీద గాయాలేవి అతడు అక్కడక్కడే కింద పడిపోతాడు కింద పడిపోయి రక్తస్రావం ఉంటే వీళ్ళకి భయమైతే మళ్ళీ చేస్తే మమ్మల్ని గుర్తుపడతాడు అని చెప్పేసి వీరు మేము బావ సహాయంతో ఏంటంటే అక్కడే వీళ్ళ ఈ మృతుని యొక్క స్కూటీ ఉంటుంది ఆ స్కూటీని కొట్టి దాంట్లో పెట్రోల్ తీసి అది కాలిపోయిన అంటే మరణితోటి అయిపోవాలంటే ఎవిడెన్స్ మాయం చేయాలని చెప్పి మృతుని కాలపడడానికి ట్రై చేస్తారు దాని మీద పెట్రోల్ పోసి అడ్డు ఏంటంటే అది సరిగా అడ్డుకోదు అయినా కూడా సరే మళ్ళీ మళ్ళా మృతురు చనిపోయడానికి నిర్ణయించుకోవడానికి నిర్ధారించుకోవడానికి వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న పక్కకుండా ఉన్న ఇసుకాన్ని తీసుకొచ్చి అతని నోట్లో వేసి అతనికి ఊపిరాడకుండా ఆడకుండా చేసి చంపేస్తారు చంపేసి అతన్ని దగ్గర ఉన్న పర్సు ప్లస్ ఏటీఎం కార్డు తీసుకొని వీళ్ళు చక్కగా ఏంటంటే గంగాధర వెళ్తారు గంగాధర వెళ్ళి రాత్రి ఒంటి గంట ఒంటి గంట ప్రాంతంలో ఈ మృతుని ఏటీఎం కార్డుతోటి పైసలు చేస్తారు నాలుగు వేల ఐదు వందలు ఒకసారి ఎనిమిది వేల వందలు ఒకసారి ఆ డ్రా చేసి మళ్ళీ కూడూరుకు వచ్చి అక్కడ గంటసేపు ఉండి తర్వాత ఈ గొర్రగుండం వెళ్తారు వీళ్ళ ఎవరైతే ఏ టు తిరుపతి ఇంటికి వెళ్తారు తిరుపతి ఇంటికి వెళ్ళి అక్కడ రాత్రి ఉండి తర్వాత వేరే రకంగా తిరుగుతూ ఉంటుందంటే మళ్ళీ ఇటు మాకు ఈ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టినప్పటి నుంచి మాకు ఈ ఏదైతే గంగాధరలో ఏటీఎంలో డ్రా చేసిన విషయం వాళ్ళ తల్లికి మెసేజ్ వస్తుంది ఆ తల్లి నా నంబర్ మీద ఉంటుంది డబ్బులు డ్రా ఆ ద్వారా మేము ఏంటంటే టెక్నికల్ ఎవరి ద్వారా అక్కడికి వెళ్ళి అక్కడ ఏటీఎం సిసి కెమెరా ఫుటేజ్ పట్టుకుని వాళ్ళను వాళ్ళని నిర్ధారించుకొని వాళ్ళ గురించి చెప్తా వాళ్ళు ఇట్లా ఇది వీళ్ళ గురించి చెప్తుందని తెలిసి వాళ్ళు ఈరోజు ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైతే రక్త మార్గాలు ఉన్న బ్లడ్ స్టెయిన్ షర్టు వాళ్ళ బట్టలు తీసుకొని వాటిని ద్వారా చేయడానికి వచ్చి చెప్పేలా కాజ్ దగ్గర దాన్ని పారేసి కరీంనగర్ వైపు పారిపోదామని ప్రయత్నిస్తుంటే మాకు ఇన్ఫర్మేషన్ పట్టుకున్నాం వాళ్ళని పట్టుకొని వాళ్ళ సమక్షంలో రక్త మార్గాలు గల బట్టలు దుస్తులు స్వాధీనం చేసుకుని తర్వాత వీళ్ళు మోటార్ సైకిల్ తర్వాత ఏ వన్ ఏ టూ మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కేసును మూడు రోజుల వేధిలోనే ఛేదించిన సిఐ మల్యాల్ నీలం రవి మరియు ఎస్ఐ కొడిపోయ్యాల్ సందీప్ను మా ఎస్పీఆర్ అభినందించారు మళ్ళీ సి సార్ స్థానికులు గంజాయి రావుతున్నాయి అలా అయింది అనేది ఆ రోజు చెప్పచ్చు మరి దాని మీద మీకు ఏమన్నా దాంట్లో విచారణ బాగా అనేది తెలియదు వీళ్ళు పొద్దున్న నుంచి దావింట్టు సీసీ కెమెరా ఫుడ్ చేసిన బైండ్స్ తీసుకున్నాం తర్వాత ఏదైతే ఒక ఎండిషాప్ దగ్గర కూడా రెండు సార్లు పోయింటూ అవన్నీ అన్ని సాంకేతిక ఆధారాలు అన్ని పక్కాగా సేకరించారు సరే పారిపోయింది ఎప్పుడు సార్ మీరు పట్టుకున్నారు ఏ రోజు వాళ్ళు పారిపోతే మీరు పట్టుకున్నారు కదా ఏ రోజు ఎక్కడ ఈ రోజే ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లేస్ ఇక్కడ చె కూడూరు పూడూరు గ్రామ స్థిరం ఏ వన్ తిరుమల కమలు ఏ టూ ఏ వన్ కమల్ అదే ఏ వన్ కమలు ఏ టూ తిరుపతి వీళ్ళిలో వాళ్ళ ఇంటి పేరు ఏమిటారు కమల్ వాళ్ళ ఇంటి పేరు మామిడి కమల్ సిరు తిరుపతి సార్ వాళ్ళకి క్రైమ్ రికార్డు ఉందా గతంలో గతంలో అయితే ఏమి లేదు కమల్ కూడూరు తిరుపతి